నమస్తే. వైదిక సంధ్యావందనంలోని మనసా పరిక్రమ మంత్రాల్లోని ఆరో మంత్రం ఇది, చివరి మంత్రం. మనసా పరిక్రమ మంత్రం లోపల ఇది చివరిది. ఇది అథర్వవేదంలోని మూడవ కాండంలోని ఇరవై ఏడవ అధ్యాయంలోని ఆరవ మంత్రం. మంత్రం ఏంటంటే, ఓం ఊర్ధ్వాదిక్ బృహస్పతిరధిపతి శ్విత్రో రక్షితా వర్షమిషవః తేభ్యో నమోధిపతిభ్యో నమో రక్షితృభ్యో నమ ఇషుభ్యో నమ ఏభ్యో అస్తు యోస్మాన్ ద్వేష్ట్యం వయం దిష్మస్తం ఓజంభే దద్మః. దీని అర్థం, ఓం ఊర్ధ్వాదిక్ రక్షకుడైన పరమేశ్వరుడు పై దిక్కునకు అధిపతి. ఏ రూపంలో? బృహస్పతి రూపంలో. బృహస్పతి అంటే మహాన్, మహతో మహియాన్, అతన్ని మించిన ఇంకా ఉన్నతమైన గొప్ప పెద్ద మహాతత్వం ఏది లేదు. అతడే గొప్పతత్వం. అందుకే అతని పేరు బృహస్పతి. అంటే పై దిక్కునకు బృహస్పతి అయిన పరమేశ్వరుడు అధిపతి. అతడు ఓం ఊర్ధ్వాదిక్ బృహస్పతిరధిపతి శ్విత్రోరక్షిత వర్షమిష, వర్షం ద్వారా మనం రక్షిస్తున్నాడు. శ్విత్రో శ్వేతకుష్టు లాంటి చర్మ వ్యాధులు, రకరకాల వ్యాధులు. అంతేకాదు, వర్షము ద్వారా అనేక లాభాలు ఉన్నాయి. వర్షం లేకుంటే ప్రాణం లేదు, వర్షం లేకుంటే ఆహారం లేదు, వర్షం లేకుంటే శరీరం లేదు. ఆ వర్షాన్ని సృష్టిస్తున్నాడు ఈశ్వరుడు. పైవైపు ఉండి బృహస్పతి స్వరూపుడై వర్షం ద్వారా మనం రక్షిస్తున్నాడు. ఆ వర్షం కురిసి మనకు కావలసిన పంటల్ని ఇస్తుంది, ఆహార పదార్థాల ఉత్పత్తికి కారణమవుతుంది, మనకు కావలసిన జలాన్ని ఇస్తుంది, మనకు కావలసిన ఆరోగ్యాన్ని ఇస్తుంది, మనకు కావలసిన ఆయువునిస్తుంది వర్షం. వర్షం యొక్క వృష్టి మనకు రకరకాల పుష్టినిస్తుంది, రకరకాల శుద్ధినిస్తుంది. వర్షము వాతావరణ శుద్ధి చేస్తుంది, భూమిని శుద్ధి చేస్తుంది, మనను శుద్ధి చేస్తుంది, మన లోపల ఉన్న వ్యాధులను శుద్ధి చేస్తుంది. అలాంటి వర్షాన్ని ఇస్తి ఇస్తూ ఈశ్వరుడు మనను రక్షిస్తున్నాడు బృహస్పతి స్వరూపుడై. ఆ ఈశ్వరునికి మనము కృతజ్ఞతాపూర్వకంగా నమస్కరించాలి. ఈశ్వరుడు అంటే సూర్యకిరణాల ద్వారా జలాన్ని, భూమి మీద ఉన్న జలాన్ని పైకి తీసుకొని మేఘాలుగా మార్చి ఆ మేఘాలు వర్ష రూపం లోపల మళ్ళీ భూమిని చేరుతున్నాయి. ఈ సైక్లింగ్ లోపల అంటే కలుషితమైన జలాలు పైకి వెళ్ళిపోయి పరిశుద్ధమైన జలాలుగా మళ్ళీ భూమిపైకి వస్తున్నాయి. అంటే ఏరియేషన్ జరుగుతుంది. జలము అది సూర్యకిరణాల ద్వారా పైకి వెళ్ళిపోయి మేఘాల రూపంలో మారి అక్కడ విద్యుత్తు ద్వారా మళ్ళీ వర్షం రూపం లోపల భూమిపైకి వస్తుంది. అంటే భూమిపైన ఉన్న చెట్లు ఆ మేఘాలను చల్లబరచడం ద్వారా వర్షం కురుస్తుంది. అంటే ద్రవ రూపంలో ఉన్న జలము సూర్యుని ద్వారా వాయు రూపం లోపల అది మేఘాలుగా ఏర్పడుతుంది ఆకాశం లోపల, అంతరిక్షం లోపల. అక్కడ ఆ మేఘాలు ఎప్పుడైతే చెట్ల వైపు వస్తాయో చెట్లు చల్లబరుస్తాయి కనుక వాయు రూపంలో ఉన్న ఆ జలము మళ్ళీ ద్రవ రూపంలోకి మారుతుంది. అదే వర్షం అంటారు. అది భూమిని చేరుతుంది. భూమిని చేరడం ద్వారా మనకు కావలసిన జలము లభిస్తుంది. భూమి లోపల చేరి పంటలకు అది సహకరిస్తుంది. అంతేకాకుండా మన వాగులు, వంకలు, చెరువులు, కుంటలు అన్నీ నిండి మనకు కావలసిన జలము రకరకాల ఉపయోగాలకు సహకరిస్తుంది. అంటే వర్షాన్ని నిర్మించిన ఈశ్వరుడు మనకు అనేక రకాలుగా వర్షం ద్వారా ఉపయోగపడుతూ మనం రక్షిస్తున్నాడు. వర్షమే లేకుంటే అకాల మృత్యువులే. కరువు అంటే వర్షం లేకపోవడమే. అంటే అనావృష్టే కరువు. అనావృష్టి వల్ల ఏమవుతుంది? పంటలు పండవు. పంటలు పండకుంటే కరువు వస్తుంది. కరువు ఏం చేస్తుంది? మృత్యుకు కారణమవుతుంది. అంటే పంటలు పండనప్పుడు జీవులు, ప్రాణులు జీవించలేవు. జీవించాలంటే వర్షం పడాలి. వర్షం పడకుంటే జీవనం అనేదే లేదు. వర్షము పంటలకు కారణమవుతుంది, ఆహారం ఇస్తుంది, మనకు జలాన్ని ఇస్తుంది వర్షము. అంటే ఆహారము, జలము రెండు కావాలి మనకు. అవి రెండు కూడా వర్షం ద్వారానే లభిస్తున్నాయి. మనం త్రాగే నీరు కానీ, మనం తినే తిండి కానీ వర్షం ద్వారానే లభిస్తుంది కనుక ఆ వర్షాన్ని సృష్టించిన ఈశ్వరునికి హృదయపూర్వక నమస్కారాలు. అంటే వర్షాన్ని నిర్మించి రకరకాలుగా రక్షిస్తున్న ఆ పరమేశ్వరునికి హృదయపూర్వక నమస్కారాలు. పై దిక్కున ఉన్న ఆ పరమేశ్వరునికి హృదయపూర్వక నమస్కారాలు. బృహస్పతి స్వరూపుడైన, అంటే బ్రహ్మాండ స్వరూపుడైన, ఆ బ్రహ్మస్వరూపుడైన, ఆ చేతన బ్రహ్మస్వరూపుడైన ఈశ్వరునికి మా హృదయపూర్వక నమస్కారాలు.
అంతేకాదు, ఈ వర్షాన్ని నిర్మించే ఆ శక్తి గల ఆ పరమేశ్వరునికి నా హృదయపూర్వక నమస్కారాలు. మనం ఎప్పుడు కూడా ఆ పరమేశ్వరుని హృదయపూర్వకంగా నమస్కరిస్తుండాలి. అతడు ఎన్నో రకాలుగా, అంటే మనకు సూర్యుని ద్వారా వెలుతురునిచ్చి, చంద్రుని ద్వారా వెన్నెలనిచ్చి, ఆహారం ద్వారా శక్తినిచ్చి, విద్యుత్తు ద్వారా ఆరోగ్యాన్నిచ్చి, వృక్షాల ద్వారా రకరకాల రక్షణనిచ్చి, తర్వాత వర్షం ద్వారా రకరకాలుగా రక్షణనిచ్చి ఎన్నో రకాలుగా కాపాడుతున్నాడు ఈశ్వరుడు. ఎంత మనము తెలుసుకున్నా అతని గురించి తక్కువే. ఎన్నో రకాలుగా మనం రక్షిస్తున్నాడు. అనేక రకాలుగా అనేక రకాల పదార్థాలు నిర్మించి మనం రక్షిస్తున్నాడు. అతడు ప్రతి పని కూడా జీవుల సుఖం కోసం చేస్తున్నాడు. ఈశ్వరుని యొక్క పని ఏముంది? జీవులకు సుఖాన్ని ఇవ్వడమే. రకరకాల ఈ ప్రకృతి పదార్థాలు నిర్మించి జీవులకు సుఖాన్ని పంచుతున్నాడు. అతడు వర్షాన్నే కాదు, సుఖవర్షి వర్షాన్ని కురిపిస్తున్నాడు, సుఖవృష్టి కలిగజేస్తున్నాడు. షణ్ణో దేవిరభిష్టే ఆపో భవంతు పీతే శంయోరభిస్రవంతునః. మనకు సుఖాలను వర్షింపజేస్తున్నాడు పరమేశ్వరుడు. రకరకాల సుఖాలను వర్షింపజేస్తున్నాడు. అన్ని దిక్కుల నుంచి సుఖాన్ని వర్షింపజేస్తున్నాడు. అన్ని దిక్కుల నుంచి, తూర్పు దిక్కు నుంచి మనకు సుఖాన్ని ఇస్తున్నాడు, దక్షిణం దిక్కు నుంచి సుఖాన్ని ఇస్తున్నాడు, పడమర దిక్కు నుంచి సుఖాన్ని ఇస్తున్నాడు, ఉత్తరం దిక్కు నుంచి సుఖాన్ని ఇస్తున్నాడు, కింది దిక్కు నుంచి సుఖాన్ని ఇస్తున్నాడు, పై దిక్కు నుంచి సుఖాన్ని ఇస్తున్నాడు. అన్ని రకాలుగా సుఖాలు ఇస్తున్నాడు, అన్ని వైపుల నుంచి సుఖాలు ఇస్తున్నాడు, అన్ని వైపుల నుంచి రక్షిస్తున్నాడు. ఎందుకు? అతడి ఉద్దేశము మనకు కైవల్య ప్రాప్తి కలిగింపజేయడం అనేదే ఫైనల్. లోకవత్ క్రీడా కైవల్యం. ఈ జగత్తును నిర్మించి ఈ రకరకాల పదార్థాలను మనకిస్తూ, రకరకాల సుఖాలను ఇస్తూ, రకరకాలుగా రక్షిస్తూ మనను కైవల్యం వైపు తీసుకెళ్లడం కోసం ప్రయత్నం చేస్తున్నాడు ఈశ్వరుడు. అంటే అత్యంత దుఃఖ నివృత్తిని చేసి, అత్యంత దుఃఖ నివృత్తి చేసి అత్యంత సుఖ ప్రాప్తి కలిగించే విధంగా ఈశ్వరుడు ప్రయత్నం చేస్తున్నాడు. కైవల్యం, ముక్తి, మోక్షం ఇవన్నీ ఈశ్వరుని యొక్క లక్ష్యాలు. అంటే మనకు అత్యంత దుఃఖ నివృ నివృత్తి అనేది మన యొక్క అత్యంత పురుషార్థం. అత్యంత దుఃఖ నివృత్తి చేస్తున్నాడు ఈశ్వరుడు. ఈశ్వరుని యొక్క ఉద్దేశం ఏంది? జీవులను అత్యంత దుఃఖ నివృత్తి చేయాలి, అత్యంత సుఖప్రాప్తినిచ్చే మోక్షం వైపు తీసుకెళ్లాలనేది ఈశ్వరుడి యొక్క లక్ష్యం. తత్ర అత్యంతిక సుఖం మోక్ష. ఎక్కడైతే అత్యంత సుఖం ఉంటుందో అదే మోక్షం. ఎక్కడుంటుంది అది? ఆ బ్రహ్మలోపలనే ఉంటుంది, ఆ ఈశ్వరుని లోపలనే ఉంటుంది. ఆ ఈశ్వరుడు మనను తన బ్రహ్మలోకం వైపు తీసుకెళ్లడం కోసమే ఈ రకరకాల పదార్థాలు నిర్మించాడు.
ప్రకాశక్రియ స్థితిశీలం భూతేంద్రియాత్మకం భోగాపవర్గార్థం దృశ్యం. ఈ జగత్తు ఎందుకు నిర్మించబడిందంటే జీవులకు భోగాన్ని అపవర్గాన్ని ప్రసాదించడం కోసం. అందుకే ఈశ్వరుడు ఈ పదకొండు ఇంద్రియాలతో కూడిన ఈ శరీరాన్ని, ఐదు భూతాలతో కూడిన ఈ జగత్తును నిర్మించాడు సత్వరజతమ గుణాల నుంచి. సత్వం యొక్క గుణము ప్రకాశము, రజం యొక్క గుణము క్రియ, తమ యొక్క గుణము స్థితి. ఈ మూడు గుణాలు గల మూడు రకాల కణాల నుంచి ఈశ్వరుడు భూతేంద్రియాత్మకం, భూతాత్మకం, ఇంద్రియాత్మకమైన ఈ జగత్తును నిర్మించాడు. ఎందుకోసం అంటే జీవులకు భోగాన్ని అపవర్గాన్ని ఇవ్వడం కోసం. కనుక మనము రోజు రెండు పూటలు సంధ్యావందనం చేసుకోవాలి, ఈశ్వరుని ప్రార్థించాలి. ఈశ్వరుని ప్రార్థించి ప్రార్థనకు అనుకూలంగా మనము దినమంతా ప్రయత్నించాలి, భోగాన్ని అపవర్గాన్ని సాధించాలి. నమస్తే.